ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అది చూపించబోతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సేమ్ ఇలానే పక్కన ఇంకొక ఇల్లు కూడా ఉంది. రెండు కూడా సేల్కి అయితే ఉన్నాయి. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను అండ్ అట్లాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో పూర్తిగా చూడండి, అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి ఇప్పుడు. సో ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం ఇల్లంతా కూడా ఇది వచ్చేసరికి 172 గజాల్లో అయితే కట్టారు. అంటే 3.5 సెంట్లు వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక 21 అంకణం వరకు వస్తుంది. కట్టుబడి కూడా ఒక 20 అంకణంస్ అయితే ఉంటుంది. గేట్ అయితే కనుక స్లైడింగ్ అయితే ఇచ్చారు. సో house అయితే బాగుంటుంది. మంచి మంచి ఫాల్స్ అండ్ డిజైన్స్తో ఇంటీరియర్ మొత్తం అంతా కూడా చాలా బాగా చేయించారు. అండ్ సీలింగ్ కంప్లీట్ అంతా కూడా జిప్సమ్ సీలింగే ఇక్కడ ఇచ్చింది వీళ్ళు. డిజైన్స్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటాయి. అండ్ టైల్స్ కంప్లీట్ ఇచ్చేసారు చూడండి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ వచ్చేసాయి ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ చూసుకోండి. అండ్ స్టెప్స్ వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ ఇవి కూడా గ్రానైట్ అయితే వచ్చాయి చూడండి. అండ్ ఆ పక్కన కూడా ప్లేస్ ఉంది, దక్షిణం పక్కన కూడా ప్లేస్ అయితే వదిలేరు. ఇది 28 అడుగులు వెడల్పు ఉంటుంది, 55 అడుగులు పొడవైతే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. నార్త్ సైడ్ వచ్చేసరికి ఒక 3 feet 4 inches place అయితే వదిలేశారు. సో ఒకసారి డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి ఇప్పుడు. సో ఇదంతా కూడా హాలే ఇప్పుడు మనం చూస్తుంది. 8 8 వెడల్పు ఉంటుంది, 16 అడుగులు పొడవుతో రావడం జరిగింది హాల్ అనేది. అండ్ ఈ సీలింగ్లో సిఎన్సి కట్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఫైబర్ షీట్ గోల్డ్ కలర్లో తీసుకున్నారు. అండ్ ఇదంతా కూడా వాల్ మొత్తం అంతా కూడా టీవీ యూనిట్ అయితే వచ్చేసింది. సో చిన్న టీవీ యూనిట్ ఇచ్చామన్నట్లుగా కాకుండా టోటల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు. అండ్ ఇది ఇంకొక రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. అది డోర్స్ అయితే ఇంకా పెట్టలేదు, మెయిన్ డోర్స్ అనేవి అదొక వర్క్ పెండింగ్లో ఉంది. మొత్తం ప్యానలింగ్ వర్క్ చేంజ్ చేశారు. అండ్ ఇది గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అండ్ సెంటర్లో ఇది మిర్రర్ ఇది. అండ్ కింద చూసుకున్నట్లయితే కనుక డ్రాస్ అయితే వచ్చేసాయి. సో దగ్గర దగ్గర ఒక 6 అయితే వచ్చే చూడండి. డ్రాస్ కూడా ఎక్కువగానే ఇచ్చారు ఇక్కడ. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ house వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరు అలీపురంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక 5.5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. బస్ స్టాండ్ కూడా పక్కనే ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఎల్ షేప్లో తీసుకున్నారు. సీలింగ్ డిజైన్ అనేది డీసెంట్గా ఉంది చూడండి. అండ్ కంప్లీట్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది ఓపెన్ బుల్ డోర్స్ తోటి. కలర్ కూడా బాగుంది, బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఇది ఫ్లూటెడ్ ఫ్రెండ్స్, ఇది లామినేట్ అనేది ప్లెయిన్గా కాకుండా ఫ్లూటెడ్ టైప్ తీసుకున్నారు. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి. దీనికి ఇంకా లాంగర్ హ్యాండిల్స్ పెడితే ఇంకా బాగుంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది దీనికి. జస్ట్ పర్లేదు, బాగానే ఇచ్చారు ఇది కూడాని.
అండ్ రూమ్ సైజ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది 13 2 ఇంటూ 9.5 సైజ్ రూమ్ ఇది. ప్లానింగ్ కూడా ఇస్తాను ఈ వీడియోలో నేను మీకు లాస్ట్లోనే. ఇది డ్రెస్సింగ్ యూనిట్ ఇది ఇక్కడ మీరు చూస్తుంది. అండ్ విండోస్ ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్ యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు, వెనెస్టా కంపెనీ ఇవి. అండ్ గ్రిల్స్ చూసారా, ఎస్ఎస్ ఇచ్చారు, ఐరన్ కాకుండా ఎస్ఎస్ అయితే ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్ ఇది. సో ఇంకా ట్యాప్స్ కమోడ్స్ అయితే పెట్టలేదు. సో మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఒక 10 డేస్లో ఈ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. సో ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయినట్లే. ఈ house అనేది ఎట్లా ఉంటుందో పక్కన house కూడా సేమ్ సిమిలర్గా ఉంటుంది, జస్ట్ ఇంటీరియర్లో కొంచెం అటు ఇటుగా మార్పులు అయితే ఉంటాయి అంతే. అండ్ చూసారు కదా, అది ఫ్రేమింగ్, అది ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అక్కడ. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. ఇది 11 3 ఇంటూ 12 2 సైజులో అయితే ఇచ్చారు. మంచి స్పేషియస్గా అయితే ఉంది ఇది. అండ్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి, స్క్వేర్ షేప్లో తీసుకున్నారు. సో పిఓపి కన్నా జిప్సమ్ సీలింగ్ అనేది చాలా బెటర్ అయితే ఉంటుంది లుక్ వైజ్గా కూడాని. సో ఖచ్చితంగా సీలింగ్స్ చేయించుకునే ఉద్దేశం ఉంటే కనుక ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా జిప్సమ్కే వెళ్ళండి. అని చూశారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. దీని సైజ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక 11 4 ఇంటూ 9.5 సైజులు అయితే ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి వార్డ్రాప్లో గ్లాస్ అయితే వచ్చింది చూడండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ పక్కన డ్రెస్సింగ్ యూనిట్ ఇది. సో చూసారా, మిడిల్లో చూసారు కదా, ఇదంతా కూడా రోజ్ గోల్డ్ ప్రొఫైల్ టైప్ అయితే వచ్చింది హ్యాండిల్ కూడాని. సో బాగా ఇచ్చారు. ప్రొఫైల్ టైప్ ఇవ్వడం వల్ల లుక్ కూడా బాగా కనబడుతుంది ఇది. అండ్ దీనికి పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో ఈ house బయట మనం చూసుకున్నట్లయితే కనుక 40 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా 21 అంకణం వస్తుంది. కట్టుబడి అనేది 20 అంకణం అయితే ఉంటుంది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.5 సెంట్లు అయితే రావడం జరుగుతుంది. నెల్లూరు అలీపురంలో అయితే ఉంటుంది ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ అనేది వీళ్ళు చెప్పడం అయితే కనుక ఈ house ప్రైస్ ఎలా ఇప్పుడు మనం చూస్తున్న ఈ house ప్రైస్ వచ్చేసరికి 73 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ 73 ల్యాక్స్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెడతాను, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తాను. ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీదేదన్నా house సేల్ చేయాలి అన్నా కూడా మేము ఆన్లైన్ ద్వారా సేల్ చేస్తున్నాము. ఎవరైనా కూడా సేల్ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక వీడియో కింద ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ కిచెన్ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చింది చూడండి. 9.5 ఇంటూ 8.5 సైజ్ కిచెన్ ఇది.
ప్లాట్ఫామ్ రెగ్యులర్గా బ్లాక్ చూస్తాం కదా, ఇక్కడ మార్చారు. అండ్ కంప్లీట్ ప్రొఫైల్ టైప్ అయితే వచ్చాయి హ్యాండిల్స్ అనేవి. అండ్ బాటిల్ పుల్ అవుట్ అయితే ఇవ్వలేదు, జస్ట్ నార్మల్గా ఉంది. ఇది నార్మల్దే స్టోరేజ్ స్పేస్ ఇది. సో మిడిల్లో చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ హ్యాండిల్ కూడా ప్రొఫైల్ హ్యాండిల్ ఇది రోజ్ గోల్డ్ కలర్లో వచ్చింది చూడండి. అండ్ చిమ్నీ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. ఫ్రిడ్జ్ కూడా మనకి ఇక్కడే పక్కనే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ పూజ మందిర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో రూమ్ అయితే లేదు, మనం అవసరమైతే కావాలంటే చేయించుకోవచ్చు కూడా, ప్లేస్ ఎలాగే ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా చేయించుకోవచ్చు. అండ్ బోర్ కూడా ఈశాన్య మూలన ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. And out side common toilet ఇది. సో చూసారు కదా మొత్తం house అంతా కూడా. డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను ఆల్రెడీ, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, చాలామంది చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్స్ చేస్తున్నారు, అన్నీ కూడా చూస్తున్నాము, మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్. మంచి మంచి హౌసెస్ వస్తే కనుక తప్పకుండా పెడతాం మన ఛానల్లోని. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక్కటే కాదు రెండు ఉన్నాయి వెస్ట్ ఫేసింగ్ మోడల్లోని. పక్కన ఇంకొక house కూడా సేమ్ ఇట్లానే చెప్తున్నారు, ప్రైస్ ఇదంతా కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. సో పదండి పైకి అయితే వెళ్దాం మనం. అండ్ హ్యాండ్ రైల్ చూసారా, రైలింగ్ అనేది హెస్ఎస్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. సో జనరల్గా మనం చూసుకున్నట్లయితే కనుక నార్మల్ ఐరన్తో వస్తూ ఉంటాయి, వీళ్ళు ఎస్ఎస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది పరగోలా డిజైన్ ఇది. సో ప్లానింగ్ ఇస్తానని కూడా మీకు చెప్పాను, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ప్లానింగ్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. 28 x 55 west facing planning ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది, మంచి స్పేషియస్గానే ఇచ్చారు ఇదిని. అండ్ కొంచెం లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి ఇదంతా కూడా హాల్ ఇది ఇక్కడ మీరు చూస్తుంది. సేమ్ ఇప్పుడు మన house చూసాం కదా అట్లానే ఉంటుంది ప్లానింగ్ కూడా. సో మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు, దానికి కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. And dining area, kitchen, outside common toilet, wash area ఇలా మొత్తం అంతా కూడా వచ్చింది. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక పూర్తిగా చూపిస్తున్నాను, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి, పక్కా వాస్తుపరంగా ఉండాలి అండ్ మోడల్ ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికి ఒకసారి మీరైతే కాంటాక్ట్ అవ్వండి.
అన్నీ కూడా 9x12 size columns use చేశారు. అండ్ వాటర్ ట్యాంక్ వచ్చేసరికి సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ 40 ఫీట్ రోడ్డు, చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాం అనుకున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.